Hey guys, this is Ashok.
Hey guys, this Gopi.
మన ఛానల్ AR prank boys. మన ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ని ఒక గుద్దు గుద్దండి.
హే గాయస్, మీరు చూస్తున్నారు కానీ షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please to subscribe our channel.
ఒక్క నిమిషం, ఈరోజు కొత్తగా ఉందని కొత్తగా ట్రై చేసాం. సో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాం. చూడండి, ఎంజాయ్ చేయండి. Okay, let's watch it.
Watch it.
ఒక నిమిషం ఆగుతారా? రేపు వచ్చే సంవత్సరం ఇదే రోజు ఎక్కడ ఉన్నా నాకే తెలియదు.
మీకు ఎన్నిసార్లు చెప్పాలండి మా వాడిని మర్చిపోమని.
ఏం బ్రదరు, వేళాకోళంగా ఉందా?
అందం అమ్మాయి అయితే నీలా ఉందా అన్నట్టుందే.
ఎక్స్క్యూజ్ మీ, మీకే చెప్పేది ఈరోజు మళ్ళీ మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకో.
ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు? నీకేం కావాలి?
అందమైన ప్రేమ రాణి చెయ్యి తగిలితే సత్తురేకు కూడా స్వర్ణమేలే.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మా వాడు మీకోసం ఎంత రిచ్గా రెడీ అయ్యారు చూసారా?
అతిలోక సుందరి అతిలోక సుందరి తోలి చూపుకే ఇలా మత్తిపోయేనే మరి. ఉన్న ఒక ఊపిరి గుల్లో గంట మాదిరి కొట్టుకున్నదే.
నా మనసిలా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎన్ని చెప్పినా మానరా అంటే ఏం లేదు.
ఓ అమ్మ బడవా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మీరు నన్ను మర్చిపోవచ్చు, నేను మిమ్మల్ని మర్చిపోను.
ఓ నీ అబ్బా ఆపరదే.
Excuse me, మీరు నా గుండెల్లో ఉన్నారు.
తెలుసా తెలుసా ప్రేమించానని తెలుసా తెలుసా ప్రాణం
హలో హాయ్, ఈరోజు మనలో దొబ్బింది చూసారా, ఆయన ఎంత హ్యాపీగా ఉన్నాడో.
టాలెంట్ టాలెంట్ ఏంటయ్యా?
మధురమే క్షణమే ఓ చెలి మధురమే క్షణం.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు మీరు ఎంత అందంగా ఉన్నారు తెలుసా? హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎన్ని చేసినా మా వాడికి మీ ఉన్న ప్రేమ చావదండి. హలో హలో ఎక్స్క్యూజ్ మీ, చిన్న మాట, మీకు ఎన్నిసార్లు చెప్పాలండి మా వాడిని మర్చిపోమని. మీరే.
ప్రాంక్ వీడియోనా మా దోస్తుల ఫోన్.
హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎన్ని చేసినా మా వాడికి మీ మీద ఉన్న ప్రేమ చావదు.
ఎలా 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 నాలో కళ చూపేదెలా, ఎడారిలో గోదా.
అరే గోపి, వీళ్ళెవరో నార్త్ ఇండియన్స్ లాగా ఉన్నారా, వీళ్ళ మీద ఫ్రాంక్ చేద్దాంరా.
చేద్దామన్న పా అన్న, ఏం కాదు.
ఏం కాదా, మధ్యలో కుమ్మేస్తే పరిస్థితి ఏందిరా?
నా పక్క నేను ఉంటాగా, నీకు ఎందుకు కుమ్మే అన్న, ఎవరంటే మళ్ళీ చూసుకుందాం మనం.
ఉంటావా వెళ్ళిపోతారు గోపి? సరే అందుబాటులో ఉండు, వెళ్తానా.
Okay, let's start.
Hello excuse me, you're so beautiful, I'm seeing there, very nice really. Brother just wait, I'm proposing. She's a very look and like very nice. Telugu రావట్లేదు, ఇంగ్లీష్ రావట్లేదు రా బాబు, ఎలా మేనేజ్ అర్థం కావట్లేదు. Really where are you from? Delhi. Nice. This Chirala. You're so beautiful, you're not a girls. అబ్బా నాకు ఇంగ్లీష్ వచ్చేసింది రా బాబు. I'm proposing you, accept my love. This is this is for you, please. Hello bro bro it's prank bro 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 bro.
Hello guys, this is Ashok. మన ఛానల్ ఏఆర్ ప్రాంక్ బాయ్స్. మన ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ మీద గుద్దండి. లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దామా? Watch.